ఏదో పద్ధతిగా ఇన్ని సంవత్సరాల పాటు ఒక ప్రొఫెసర్ అనే గౌరవం ఉన్నప్పుడు తీసుకెళ్లి ఒక చిన్న కారణం మీద ఒక చిన్న ఏదో ఒక ఆరోపణ తీసుకొని వచ్చి జైల్లో కనుక పెట్టగలిగితే వాళ్ళ జీవితాంతం కృషించి చనిపోతారు. సో అలాంటి పరిస్థితులు వాళ్ళు రాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళని ప్రెషర్ చేసి మనకి ఏం అక్కర్లేదు మీరు రాజీనామా చేసి అంటే కళ్ళ నీళ్ళ పర్యంతం అవుతూ వారందరూ కూడా రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ వారందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాలంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఒక సంస్కారం కలిగిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు పాఠాలు చెప్పడానికి అలవాటు పడిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పరిస్థితి చేయలేక రాజీనామా చేయడం కూడా జరిగింది. మీరు ఒకసారి ఆలోచించాలా, ఇప్పుడు నేను పొలిటికల్గా ఉన్నాను, నేను కమిట్మెంట్తో రాజకీయాల్లోకి వచ్చాను, మాకేదైనా ఇబ్బందులు వస్తే మేము ఫైట్ చేస్తాం, ప్రజల కోసం ఉన్నాం కాబట్టి ఫైట్ చేస్తాం. చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉండేవాళ్ళు, ఒక ప్రొఫెసర్స్గా ఉండేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఒక కళ ఉంటుంది. వైస్ ఛాన్సలర్ కావడం అన్నది ఒక అల్టిమేట్ పొజిషన్ అనమాట. సో ఆ పొజిషన్కి చేరుకోవడానికి వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు. సరే అయ్యారు. అయినప్పుడు ఛాంబర్స్లోకి వెళ్ళి ఇక్కడ మీరు కూడా చూసారు, నెల్లూరులో శిలాఫలకాలు అప్పుడు పేర్లుంటే పగల కొట్టడం కానీ లోపలికి వెళ్ళి గొడవ చేయడం కూడా నెల్లూరులో కూడా చూసాం. సరే, ఇలాంటి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళి కొడక అని చెప్పి మాట్లాడి నిన్ను ఏ నా కొడుకు రక్షిస్తాడు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు ధైర్యంగా ఎవరు మాత్రం చేస్తారు? ఏదో ఒక చిన్న అలిగేషన్ పెట్టి తీసుకెళ్లి జైల్లోకి వేస్తే మళ్ళీ వాళ్ళని ఎవరు బయట తీసుకొని వస్తారు? వాళ్ళకున్న పరువంతా పోదా? ఏదో పద్ధతిగా ఇన్ని సంవత్సరాల పాటు ఒక ప్రొఫెసర్ అనే గౌరవం ఉన్నప్పుడు తీసుకెళ్లి ఒక చిన్న కారణం మీద ఒక చిన్న ఏదో ఒక ఆరోపణ తీసుకొని వచ్చి జైల్లో కనుక పెట్టగలిగితే వాళ్ళ జీవితాంతం కృషించి చనిపోతారు. సో అలాంటి పరిస్థితులు వాళ్ళు రాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళని ప్రెషర్ చేసి మనకి ఏం అక్కర్లేదు మీరు రాజీనామా చేసి అంటే కళ్ళ నీళ్ళ పర్యంతం అవుతూ వారందరూ కూడా రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ వారందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాలంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు ఒక సంస్కారం కలిగిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు పాఠాలు చెప్పడానికి అలవాటు పడిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పరిస్థితి చేయలేక రాజీనామా చేయడం కూడా జరిగింది.